దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి మరణాద. మేము ఇంతకు ముందుకు దేవునిలోకి రాకముందుకే నా భార్య గర్భాన్ని ధరించి పెద్ద కుమారుని ఇంటి వద్దనే డెలివరీ అయింది. కానీ ఆ సమయంలో మాయపడలేదు, చాలా డేంజరస్గా సీరియస్గా ఉందని ఆ స్థితిలో మాకు దగ్గరలో ఉన్న తాడిపత్రి హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ రక్తం చాలా పోయింది, ఈ హాస్పిటల్లో మేము చేర్చుకోము అన్నారు. ఇలా దాదాపుగా 4-5 హాస్పిటళ్ళు తిరిగాము, కానీ ఎవరు చేర్చుకోలేదు. ఈ కేసు చాలా సీరియస్గా ఉంది, మాతో కాదు అన్నారు. ఆ సమయంలో ఏం చేయాలనో దిక్కుతోచని స్థితిలో మరొక హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ చేర్చుకుంటామన్నారు. కానీ ఈ కేసుకు డాక్టర్లకు ఎటువంటి సంబంధం లేదు అని మీరు సంతకం పెడితే మేము చేర్చుకుంటాము అన్నారు. ఆ సమయంలో అప్పటికే మా అమ్మగారు దేవుణ్ణి నమ్ముకొని ఉన్నారు. మా అమ్మగారు చెప్పిన ప్రకారంగా దైవ సేవకులకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకొని సంతకం పెడదాం నాయనా అని బ్రతిమాలగా దేవుని మీద భారం వేసి ఆమె చెప్పినట్టుగానే దైవ సేవకులకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకొని సంతకం పెట్టాము. సంతకం పెట్టిన వెంటనే ఆ కేసును హాస్పిటల్లో చేర్పించుకున్నారు. హాస్పిటల్లో చేర్పించుకున్నాక 15 నిమిషాల కల్లానే బాగైందని బయటికి వచ్చారు. అప్పుడు మేము ఎంతగానో సంతోషించాము. దేవుడు ఎంతో కార్యం చేశాడని ఎంతగానో సంతోషించాం. ఇది ఇలా ఉండగా పెద్ద కుమారుడు చిన్నపిల్లల హాస్పిటల్లో ఉన్నాడు. అక్కడ కూడా చాలా సీరియస్గా ఉంది. ఆ సమయంలో ఆ బాబు ఉమ్ము నీరు ఎక్కువ తాగి ఉన్నాడని ఐసీయూలో పెట్టారు. 3-4 రోజులు అవుతున్నా కూడా ఎటువంటిది ఏమే కానీ సమాధానం లేదు. ఆ బాబులో ఉలుకు లేదు, పలుకు లేదు. ఆ సమయంలో తల్లిపాలు తాగినవి తాగినట్టుగానే వాంతికి చేసుకునేవాడు. అప్పుడు ఏం చేయాలో మాకు దిక్కు తెలియని స్థితిలో మరలా దైవ సేవకులకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోగా దాదాపుగా 3 రోజులకు ఉమ్మునీరు మొత్తం కక్కాడు. ఉమ్మునీరు కక్కిన వాంతికి చేసుకున్న తర్వాత తల్లిపాలు స్వేచ్ఛగా తాగడం మొదలుపెట్టాడు. తల్లిపాలు తాగిన తర్వాత చాలా గేలిగా హుషారుగా ఉన్నాడు. అప్పుడు డాక్టర్లు వచ్చి చెకప్ చేసి ఇది ఎలా జరిగింది, ఈ బాబును 3-4 రోజుల నుంచి నేను పరిశీలిస్తూనే ఉన్నాను కదా, ఇది ఎలా జరిగింది అని అడగగా మేము దైవ సేవకులకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకొని ఈ రీతిగా దేవునికి ప్రార్థన చేసుకోగా దేవుడు కార్యం చేసినాడు అంటే, అప్పుడు ఆ డాక్టర్ గారు ఆ బాబును చూసి, ఈ బాబు పరిస్థితిని చూసి నేను ఈ బాబు ఖచ్చితంగా బ్రతకడు అనుకున్నాను, కానీ మీరు నమ్ముకున్న దేవుడు గొప్ప దేవుడని ఆ డాక్టర్ గారే దేవుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఎందుకంటే నా భార్య బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు అనే దృక్పథంతో ఉన్నాం. ఇది ఇలా ఉండగా ఇంటికి వచ్చిన తర్వాత ఇరుగు పొరుగు వారు వీళ్ళిద్దరూ సజీవంగా ఇంటికి వస్తారో రారో అని ఎంతగానో అనుకున్నారు. కానీ మమ్మల్ని చూసిన వెంటనే ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు కూడా మేము దేవుని గురించి దైవ సేవకులకు ప్రార్థన గురించి చెప్పగా వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ రీతిగా మేము దేవుడు మాకు కార్యం చేశాడు కాబట్టి అప్పటి నుండి మేము దేవుణ్ణి నమ్ముకొని బాప్తిజం పొంది దేవునిలో చక్కగా సాగుట ప్రారంభించాము. అదే రీతిగా ఎంతగానో అప్పుడు దేవునిలోకి రాకముందు ఎంతో దీనస్థితి, కష్టమైతే చేసేవారం కానీ అది సొమ్ము అయితే ఉండేది కాదు. ఒక్కొక్కసారి ఇంటిలోనికి బియ్యం లేక అంగట్లో కేజీ కానీ 2 కేజీలు కానీ తెచ్చుకొని వండుకునేవారము. అలాంటి స్థితిలో ఉండేవారము. కానీ ఇప్పుడు దేవునిలే నమ్ముకున్నాక చాలా బాగుందని దేవునికి ఎంతగానో రుణపడి ఉంటామని సాక్ష్యమిస్తున్నాను. ఇదిలా ఉండగా ఇంత కార్యం చేసిన దేవునికి మేమెంతో రుణపడి ఉంటామని.
దేవునికి మహిమ కలుగునుగాక. అయ్యగారికి అమ్మగారికి మరణాత. నా పేరు సుమలత. నాకు పెద్ద కుమారుడు పుట్టిన 3 సంవత్సరాలకు మరలా గర్భం ధరించాను. గర్భం ధరించిన 2 నెలల తర్వాత నాకు రక్తస్రావం అయ్యేది. చాలా భయపడిపోయి తాడపత్రి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే అక్కడ డాక్టర్ గారు స్కానింగ్ చేసి, ఈ పిండానికి ఎంత మాత్రము ప్రాణము లేదు, గుండె అనేది ఈ పిండానికి లేదు, మీరు అబార్షన్ చేయించుకోండి, ఇప్పుడే చేయించుకోండి, ఇంకా లేట్ అయితే మళ్ళా ప్రమాదము అని చెప్పారు డాక్టర్లు. అప్పుడు ఆలోచన చేసి మేము ఇంటికి వచ్చాము. మా దగ్గర సొమ్ము లేనందున ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత దైవ సేవకులకు చెప్పి ప్రార్థన చేయించుకున్నాము. మీరు తొందరపడి ఎట్టి నిర్ణయం తీసుకోకండి, శాలకు తిరగండి అని దైవ సేవకులు చెప్పారు.
శాలకు తిరిగాను. శాలకు తిరిగి వారం 2 వారాలు శాలకు తిరిగాను. శాలలో కన్నీరు విడిచి ఆరో మెట్లో ప్రార్థన చేశాను. అయ్యా, నా గర్భంలో పిండానికి గుండె లేదంటున్నారయ్యా, పిండం చాలా బలహీనంగా ఉంది అంటున్నారయ్యా. నా పట్ల అయ్యా ఎందరి పట్ల ఆశ్చర్య కార్యాలు చేశావు కదయ్యా, నా గర్భంలో ఉన్న శిశువుకు ప్రాణము దయచేయండి అయ్యా, గుండెను సహాయము చేయండి అయ్యా అని కన్నీరు విడిచి ప్రార్థన చేశాను. 2 వారాలు శాలకు తిరిగాను. శాలకు తిరిగిన తర్వాత మరలా హాస్పిటల్కి వెళ్ళాను చెకప్ కోసము. అక్కడ డాక్టర్ చెకప్ చేస్తుండగా నాలో భయం పుట్టింది. ఏం చెప్తుందో ఏం చెప్తుందో అని భయము, నాలో తెలియని వేదన. అక్కడ డాక్టర్ గారు స్కానింగ్ చేసి, ఈ గుండె కొట్టుకోవడం లేదనుకున్నానమ్మా, అబార్షన్ చేయాలని చెప్పాను. కానీ ఇది ఎలా సాధ్యమైంది? ఎన్నో కేసులు చూశాను కానీ ఇటు కేసు నేను ఎక్కడా చూడలేదు. గుండె లేని ఈ పిండానికి గుండె ఎట్లొచ్చింది? బలహీనంగా ఉన్న పిండం ఇంత బలంగా ఎలా తయారైంది అని చెప్పింది డాక్టరు. డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు. అలా నాకు బాగా అయిందని చెప్పి నేను చాలా మానుకోలేదు. నిండా డెలివరీ సమయం వచ్చేంత వరకు నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేదాన్ని. నాకు మోకరించడానికి శక్తి లేనప్పటికీ శాలలో దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చేదాన్ని. అలాగే దైవ సేవకులతో చెప్పి ప్రార్థన చేయించుకునేదాన్ని. అయినా కూడా నాలో ఏదో తెలియని భయం, ఆందోళన, ఏమవుతుందో ఏమవుతుందో అని. ఇంకా డెలివరీ సమయం వచ్చింది. డెలివరీ సమయంలో ఉమ్ము నీరంతా పోయింది. కొలింగుండ్ల హాస్పిటల్కి వెళ్ళాము దగ్గర ఉందని. హాస్పిటల్కి వెళ్తే, అమ్మ నీకు ఉమ్ము నీరు పోయింది, చాలా పోయింది, గర్భములో బిడ్డ ప్రమాదకరంగా ఉన్నాడమ్మా, ఉమ్ము నీరు లేకపోతే బిడ్డ చనిపోతాడని చెప్పారు. అయితే దైవ సేవకులు నా కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నారు. నేను అనుకున్నాను, అయ్యా నా గర్భంలో ఉన్న బిడ్డకి ఏమి కానియకండి తండ్రి, క్షేమంగా బయటికి వచ్చేలాగున సహాయం చేయండి అయ్యా అని నేను ప్రార్థన చేసుకునేదాన్ని. అయితే కొలింగుండ్లలో హాస్పిటల్లో డెలివరీ కాలేదు, కేసు సీరియస్గా ఉంది, మీరు అనంతపురానికి వెళ్ళండి అని చెప్పారు. నేనైతే అక్కడ ప్రార్థన చేసుకున్నాను. ఆ స్థితిలో కూడా, తండ్రి నీ శాలకు నెలల ఎంతవరకు తిరిగాను కదయ్యా, అయ్యా నాకు సులువైన డెలివరీని సహాయం చేయండి అయ్యా, ఆరోగ్యకరమైన బిడ్డను సహాయం చేయండి అయ్యా అని నేను దేవునికి ప్రార్థన చేసుకున్నాను. దైవ సేవకులు ధైర్యం చెప్పి సర్లే వెళ్ళండి అమ్మా హాస్పిటల్కి అనంతపురానికి అని అన్నారు. కానీ మా దగ్గర అంత స్తోమత లేదు, అంత డబ్బు లేదు. అయితే అంబులెన్స్లో వెళుతూ ఉండంగానే మార్గం మధ్యలోనే దేవుడు సులువైన డెలివరీ ఇచ్చాడు, ఆరోగ్యకరమైన బిడ్డనిచ్చాడు. ఎట్టి ఖర్చు లేకుండా దేవుడు నాకు సులువైన డెలివరీ ఇచ్చి సజీవమైన బిడ్డనిచ్చాడు.
ఈరోజు నేను ఇలాగా నా ఇద్దరు బిడ్డలతో, నేను ఇలాగా నా కుటుంబంతో ఆయన పాద సన్నిధిలో సజీవంగా ఉన్నానంటే సేవకులను బట్టి, ఇక్కడ దేవుడు చేసిన నా పట్ల చేసిన ఆశ్చర్య కార్యమును బట్టి, నా పట్ల ఇట్టి కార్యము చేసిన దేవునికి మహిమ కలుగును గాక.